Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకునే రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెసరట్టు అండి. పెసరట్టు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అటువంటి పెసరట్టుని ఈజీగా ఎలా చేసేలా చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఒక గ్లాసు పెసలు అయితే తీసుకున్నాను. అందులోనే ఒక పావు గ్లాసు బియ్యం, ఒక పావు గ్లాసు మినపప్పు వేసేసుకుని మనం రెండుసార్లు కడిగేసుకుని దాని నిండా వాటర్ పోసేసి ఓవర్ నైట్ కానీ అట్లీస్ట్ ఒక ఎనిమిది గంటలు కానీ నాననిద్దాం. ఎనిమిది గంటల తర్వాత చూస్తే ఇలా ఉన్నాయి మన పెసలు అయితే బాగా నానిపోయినాయండి. చూడండి, బాగా నాని కదా. ఇప్పుడు నీళ్లు వంపేసుకుని ఒకసారి కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేస్తున్నానండి. మధ్య మధ్యలో నీళ్లు పోసుకుంటూ మెత్తగా మన దోసపిండి ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీ వచ్చేదాకా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. హెల్త్ పరంగా కూడా పెసలు చాలా మంచివండి. సో మిక్సీ పడితే ఇలా ఉంది చూసారా, దోసల పిండి కన్సిస్టెన్సీలోనే ఉంది కదా ఇంచుమించుగాని. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకుని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. కొంచెం గట్టిగానే ఉన్నట్టుంది కదా పిండి అయితే. ఇప్పుడు అందులోనే ఒక పావు గ్లాసుడు నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకుని బాగా మిక్స్ చేసుకుందామండి. ఈలోపే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బాగా వేడవనివ్వండి. ప్యాన్ అయితే బాగా వేడిగా ఉన్న ప్యాన్ మీద మన పెసరపిండి అయితే వేసేసుకుని దాన్ని ఈవెన్గా మనం దోశలు ఎలా వేసుకుంటామో అలాగే పల్చగా స్ప్రెడ్ చేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. మనం పెసరట్టు అనగానే గుర్తొచ్చేదేంటి? ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర ఇవన్నీ నేను ఆల్రెడీ కట్ చేసుకుని మిక్స్ చేసి తీసుకున్నానండి. చూడండి, ఇవి ఆ పెసరట్టు మీద అయితే వేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఒక నిమిషం ఆగి అప్పుడు నూనె వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ నూనె అయితే వేసుకున్నాను. వేసుకుని మన పెసరట్టుని బాగా కాలనిద్దాము. బాగా కాలిన తర్వాత పెసరట్టుని ఇలా తీసుకోవాలండి. చూడండి, చాలా పల్చటి పెసరట్టు. అది ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు. నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా త్వరగా ఇంకా క్రిస్పీగా వస్తాయి. సో ఇలా మొత్తం అంతా తీసేసిన తర్వాత మీకు రెండు పక్కల బాగా కాలాలనుకుంటే కనుక టర్న్ చేసుకుని టర్న్ చేసుకోండి. నేను ఇక్కడ పలచగానే వేసుకున్నాను కాబట్టి దోశలాగా నేను టర్న్ చేయట్లేదు. ఒక రెండు నిమిషాలు బాగా కాలనిద్దామండి మన పెసరట్టును అయితేని. చూడండి, రెడ్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనం హ్యాపీగా తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. సో ఇదే విధంగా ఇంకొకసారి పిండి వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.
చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుందండి. పిల్లలు హెల్తీగా ఉండాలి, హెల్తీగా తినాలి అనుకుంటాం, కానీ మన బ్రేక్ఫాస్ట్లో రోజు ఇడ్లీ దోశ కాకుండా ఇలా అప్పుడప్పుడు పెసరట్లు కూడా వేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీ పెసరట్లు అయితే రెడీ అయిపోతాయి. దాని మీదే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి కొద్దిగా ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా నేను ఎంతో వేయట్లేదు, చాలా తక్కువ. మన పెసరట్లు అయితే చాలా టేస్టీగా వచ్చేస్తాయండి. సో చూసారా, ఒక నిమిషం ఆగి నేను చూపిస్తున్న విధంగా చేయండి. ఇలా చేయడం వల్ల మన పెసరట్టు ఎక్కడా విరగడం ఉండదు. చూసారా, చక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు బాగా కాలనిద్దాం. చూడండి, బాగా కాలిన పెసరట్టు మంచి కలర్ వచ్చింది కదా. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. వేడివేడి పెసరట్టులోకి అల్లం చట్నీ సూపర్గా ఉంటుందండి. Thank you for watching.